జనరల్గా వర్షాలు వచ్చినప్పుడు నీళ్లు ఫ్రీగా ఫ్లో అవ్వాలంటే సిల్ట్ తీసేయాలి ఆ సిల్ట్ తీయటానికి గత ప్ర ఈ ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారు ఫస్ట్ జూన్ నెలలో నాకు మున్సిపల్ శాఖ మంత్రిగా నాకు ఆదేశించిందంటే సిల్ట్ ఫస్ట్ తీయించండి అన్నారు దాన్ని స్పెషల్గా ఒక యాభై కోట్లు గ్రాంట్ కూడా ఇచ్చారు ఈ రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీ తీయటానికి ఒకసారి సిల్ట్ తీశారు అయినప్పటికీ అది దాదాపు ఒక ఐదేళ్ళు పూర్తిగా పేరుకోపోయింది రాయిలాగా తారే పెట్టుకుని దగ్గర దానికి యాక్చువల్గా మళ్ళీ ముఖ్యమంత్రి గారు పూర్తిగా బాటం వరకు సిల్ట్ పూర్తిగా తీసేటట్టుగా డైరెక్షన్ చేయండి వర్షాలు వస్తున్నాయి జూన్లో జూన్ అనే దాంతో రాష్ట్రం అంతా మొదలుపెట్టాము సిల్ట్ ఆ నేపథ్యంలో యాక్చువల్గా సిల్ట్ తీసే కార్యక్రమం చిన్న కెనాల్స్లో పెద్ద కెనాల్స్లో పోయినసారి తీసాము చిన్న కెనాల్స్లో అంటే ఆరడుగు లేదా ఒక్కడు కంటే తక్కువ ఉండేవి వాటిలో వాటిల్లో ఈరోజు ఇక్కడ యాక్చువల్గా సిల్ట్ తీస్తున్నాం నెల్లూరులో ఉన్న ఇరవై ఎనిమిది డివిజన్లో నెల్లూరు కార్పొరేషన్ ఉన్న యాభై నాలుగు డివిజన్లు యాక్చువల్గా ఈ కార్యక్రమం ఉన్నారు ఈ నెలాఖరాకి ఈ నెలాఖరాకి హండ్రెడ్ పర్సెంట్ సిల్ట్ బాటం దాకా తీయాలని ఆదేశం జరిగింది ఆ డైరెక్షన్లో ఈరోజు కమిషనర్ కావచ్చు హెల్త్ ఆఫీసర్ కావచ్చు వాళ్ళు చేస్తున్నారు వాడు చేసి దాన్ని నిజంగా నేను అభినందిస్తున్నాను దాన్ని ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో కార్పొరేట్ కావచ్చు లేదా మిగతా ప్రజాప్రతినిధులు ఎప్పటికప్పుడు యాక్చువల్గా పర్యవేక్షించుకుంటూ సరిగా ఉందా లేదా చూసుకుంటున్నారు అధికారులు చూసుకుంటున్నారు రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్కి ఒక ప్రణాళిక ప్రకారం యాక్చువల్గా రోజు పోతున్నాం ఈ నెలాఖరు లోపల అమృత స్కీము ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకు ఈ రెండింటి ద్వారా వచ్చే వాటర్ ప్రాజెక్ట్ ప్రతి ఇంటికి కొళాయి ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ఎలక్షన్ చెప్పారు ప్రతి ఇంటికి కొన్ని ఆ నేపథ్యంలో పదమూడు వేల కోట్ల రూపాయలతో పదమూడు వేల కోట్ల రూపాయలతో ఈ నెలాఖరు లోపల టెండర్లు వస్తున్నాయి ఖజానా ఖాళీ పది లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళారు వాటి తీర్చే బాధ్యత మనది మీరు అందరూ కట్టే ట్యాక్స్ మీద తీరుస్తున్నాం డెవలప్ చేయడానికి డబ్బులు లేవు కానీ ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభూతితో ఈరోజు వన్ బై వన్ చేసుకుంటూ పదమూడు వేల కోట్ల రూపాయలకి టెండర్లు ఫ్లోట్ అవుతున్నాయి భారం ఈ నెలాఖరు లోపల టెండర్లు వస్తున్నాయి ఖజానా ఖాళీ పది లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళారు వాటి తీర్చే బాధ్యత మనది మీరు అందరూ కట్టే ట్యాక్స్ మీరు తీరుస్తున్నాం డెవలప్ చేయడానికి డబ్బులు లేవు కానీ ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభూతితో ఈరోజు వన్ బై వన్ చేసుకుంటూ పద్మూడు వేల కోట్ల రూపాయలకి టెండర్లు ఫ్లోట్ అవుతున్నాయి వారంలో అది కేవలం డ్రింకింగ్ వాటర్ ప్రతి ఇంటికి ట్యాప్ కొలా ఇవ్వాలనే ఉద్దేశం స్వచ్ఛమైన వాటర్ సర్ఫేస్ వాటర్ అంటే బోర్లేస్ వచ్చే వాటర్ కాదు ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పారు సర్ఫేస్ వాటర్ ఎక్కడైతే వాటర్ నదుల్లో ఫ్లో అవుతుంటుందో అక్కడి నుంచి తీసి ట్రీట్ చేసుకోవాలని ఆ కార్యక్రమం జరుగుతుంది ఈ కార్యక్రమంలోనే మన కార్యక్రమం డ్రైన్స్ హండ్రెడ్ పర్సెంట్ డ్రైన్స్ క్లియర్ చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు డ్రైన్స్ కూడా కట్టాలని కొన్ని దగ్గర ఇంకా డ్రైన్స్ కట్ట ఎక్కడైతే ఎక్స్టెండెడ్ ఏరియా మున్సిపాలిటీస్ ఉన్నాయో వాటిని ఎదురుస్తారు మామూలుగా ఫ్లో అవుతున్నాయి రోడ్డు మీద దానికి కూడా యాక్చువల్గా ప్రణాళిక రచిస్తున్నాం త్వరలో దానికి కూడా ఫండ్ని సమకూర్చి ఆ వర్క్ కూడా చేసి రాబోయే రెండు మూడు సంవత్సరాలు నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో హండ్రెడ్ పర్సెంట్ డ్రైనేజ్ చేయడం జరుగుతుంది